ఓకే. ఓకే. సరే.
ఎప్పుడు వచ్చారు?
మధ్యలో వచ్చారు.
ఎంతమంది వచ్చారు?
4 మెంబర్స్ అయితే పైకి వచ్చారు. కింద ఎవరు ఉన్నారో తెలియదు.
సరే, వచ్చి ఏం?
వచ్చారు. ఫస్ట్ మీ మీద కంప్లైంట్ వచ్చింది, దానికి చెప్పడానికి ఇన్ఫార్మ్ చేయడానికి వచ్చామన్నట్టు చెప్పారు.
ఓకే.
తర్వాత ఏమో కొంతసేపు అయిన తర్వాత లేదు నోటీస్ ఇస్తాము, రిటర్న్ స్టేట్మెంట్ ఇవ్వండి అని చెప్పారు. రిటర్న్ స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు. రిటర్న్ స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత మళ్ళీ లేదు అరెస్ట్ చేస్తున్నాము పదండి ఇంకా స్టేషన్కి అని అన్నారు. అప్పటి వరకు నా ఫోన్ కానీ ఆయన ఫోన్ కానీ రెండు వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు. ఏమి ఫొటోస్ తీయడానికి వీల్లేదు, వీడియోస్ తీయొద్దు, ఎవరికి ఇన్ఫార్మ్ చేయొద్దు, ఫస్ట్ ఎవరికి ఇన్ఫార్మ్ చేయొద్దు, ఎవరికి ఇన్ఫార్మ్ చేసినా లేకపోతే దీన్ని ఇష్యూ చేసినా కూడా అది మీకే ప్రాబ్లం అవుతుంది అని చెప్పారు.
ఓకే.
తర్వాత లేదు ఇంక బట్టలు కూడా తీసుకోండి ఇంక వెళ్దాం అనేటప్పటికి ఇంక మాకు బాగా టెన్షన్ వేసింది.
ఎఫ్ఐఆర్ ఏమైనా ఇచ్చారా?
ఏమి ఇవ్వలేదు నా చేతికి అయితే ఏమి ఇవ్వలేదు.
ఏమి ఇవ్వలేదు.
అట్లీస్ట్ ఫోన్లో కూడా చూపించలేదు.
ఫోన్లు కూడా.
మీరు మధ్యలో నలుగురు పోలీసులు ఇంటికి రావడం జరిగింది. అయితే కింద నుంచి అప్రూవల్ అడిగితే మేము తెలియని పర్సన్స్ కాబట్టి అది అప్రూవల్ రిజెక్ట్ చేసాము. తర్వాత డైరెక్ట్ సెక్యూరిటీని తీసుకుని నలుగురు పోలీసులు ఇంటికి వచ్చేసి కూర్చున్నారు. తర్వాత మేము మీ మీద కేసు కంప్లైంట్ వచ్చింది, సో కంప్లైంట్కి మీకు ఇన్ఫార్మ్ చేయడానికి వచ్చామని చెప్పేసి మొదట చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత రిటర్న్గా స్టేట్మెంట్ వివరణ అంతా తీసుకున్నారు. మీరు ఎక్స్లో పోస్ట్ చేశారు కదా ఒక సిఐ గురించి, అందుకని చెప్పేసి మీ మీద కంప్లైంట్ వచ్చిందని చెప్పారు. తర్వాత నోటీస్ ఇవ్వడానికి వచ్చామన్నారు. నోటీస్ ఇవ్వడానికి వచ్చామని చెప్పిన తర్వాత నాకైతే నోటీస్ చూపించలేదు. అండ్ మోర్ ఓవర్ మా హస్బెండ్కి కూడా నోటీస్ చూపించలేదు. అది హార్డ్ కాపీ చూపించలేదు, అలాగే డిజిటల్ కాపీ కానీ ఏది చూపించలేదు. చూపించకుండా వివరణ తీసుకుంటున్నామని చెప్పి స్టేట్మెంట్ రాయించుకొని సంతకం కూడా పెట్టించుకున్నారు. మళ్ళా తర్వాత లేదు లేదు మేము అరెస్ట్ చేయడానికే వచ్చాం, తీసుకొని వెళ్తున్నాం, విచారణ చేసిన తర్వాత ఇంటికి పంపిస్తాము అని చెప్పి మళ్ళీ నాతో చెప్పడం జరిగింది. అయితే నేను ఎందుకు అలా తీసుకొని వెళ్ళడము, మీకు ఇది కాదు కదా ప్రొసీజరు. ఇప్పుడు మొన్న కర్నూలుకి వెళ్ళినప్పుడు కూడా అలాగే తీసుకొని వెళ్ళారు. అది అప్పుడు 3 days time ఇచ్చారు. ఇలాగే నోటీసులు ఇచ్చి అని అడగడం జరిగింది. అయితే అలా అది వేరు ప్రొసీజర్, ఇది వేరు, మేము తీసుకొని వెళ్తున్నాము అని చెప్పి ఇంకొక పేరు బట్టలు కూడా తీసుకొని రండి మీరు, మీకు టైం పడుతుంది చాలా అని చెప్పేటప్పటికి నిజంగా మాకు ఇంట్లో టెన్షన్ వచ్చింది. అప్పటి వరకు కూడా నా ఫోను, మా హస్బెండ్ ఫోన్, ఇద్దరు ఫోన్లు వాళ్ళ దగ్గరనే ఉన్నాయి. సిఏ గారి దగ్గర, సిఏ గారు చేతిలో పెట్టుకునే ఉన్నారు. తర్వాత నా ఫోన్ ఎందుకు తీసుకొని వెళ్తున్నారు, మీరు డైరెక్ట్ మనిషిని తీసుకొని ఎలా వెళ్ళిపోతారు, నా ఫోన్ కూడా ఎలా తీసుకొని వెళ్తారు, నాకేం సంబంధం లేదు కదా ఎక్స్పోస్ట్తో అని అడిగితే మీరు ఎవరికి ఇన్ఫార్మ్ చేయొద్దు, ఎవరికైనా ఇన్ఫార్మ్ చేస్తే లేకపోతే మీరు దీన్ని ఇష్యూని పెద్దది చేస్తే అందరికీ తెలియపరిస్తే దానివల్ల మీరే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అనే వర్డ్ అయితే యూజ్ చేశారండి ఖచ్చితంగా. అది ఎలా మనుషుల్ని బెదిరించినట్టు అనిపిస్తుంది కదా, మాకు భయం వేస్తుంది కదా ఇంట్లో. తర్వాత నేను మా కజిన్కి ఫోన్ చేయడం జరిగింది. అతను కిందికి వెళ్ళేలోపు కింద ఆ వెహికల్ దగ్గర నుంచి అతన్ని తోసేసుకొని మరి పోలీసులు మా హస్బెండ్ని తీసుకొని వెళ్ళిపోయారు.
నిజం చెప్పాలంటే ఇది ఇంట్లో వాళ్ళని కానీ మనుషుల్ని కానీ ఒక భయభ్రాంతులకు గురి చేసినట్టే అనిపిస్తుంది కదా చూసే వాళ్ళకి ఎవరికైనా కూడా. అలాగే అదే పొజిషన్ లో ఆ బాధ అనుభవిస్తే అది మాకు ఎంత భయంగా ఉంటుంది. ఇంట్లో చిన్న పిల్లల్ని పెట్టుకొని నేను ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది ఖచ్చితంగా తప్పు. ఈ పోలీసులు దౌర్జన్యంగానే చూడాల్సి వస్తుంది.